నేటి తరం యువత కలల సాకారానికి అగ్రరాజ్యం అమెరికా గమ్యస్థానంగా మారింది. నైపుణ్యాలు కొరవడిన విద్యా విధానం, అడుగంటిన ఉద్యోగాలు, దేశంలో అందిరాని అవకాశాలు, రోజురోజుకి బలహీనపడుతున్న రూపాయి ఈ తరం యువతను ఎలాగైనా అగ్రదేశంలో కాలు పెట్టాలనేలా ప్రేరేపించాయి. అక్కడ ఏదో ఒక పని దొరుకుతుంది, మంచి వేతనాలు, మెరుగైన జీవితం అందుకోవచ్చన్న ఆశ వారిని అమెరికాకు ప్రయాణం కట్టేలా చేసింది. డాలర్ డ్రీమ్స్లో భాగంగా అక్కడికి వెళ్ళి ఎలాగైనా డాలర్లు సంపాదించి స్వదేశానికి తిరిగి రావాలని చాలామంది కలలు కంటుంటారు. అందుకే యుఎస్ ఎగిరిపోవాలనుకుంటుంటారు. కుదిరితే చట్టబద్ధంగా, లేదంటే అక్రమ మార్గంలోనైనా సరే అమెరికా వెళ్లేందుకు వారు సాహసిస్తున్నారు. అంతేకాదు, అమెరికాతో సహా 15 దేశాల్లో రాజకీయాల్లో దూసుకుపోతున్న 200 మంది భారతీయులు నేటి యువతలో ఆశలు రేపారు. అయితే అగ్రరాజ్యం అక్రమ వలసదారులను వెనక్కి పంపడంతో వారి ఆశలు అడియాసలయ్యాయి. అక్రమ వలసలు అగ్రరాజ్యానికి తలనొప్పిగా మారాయి. ప్రతి గంటకు సగటున 10 మంది ఇండియన్లు అమెరికాలో ప్రవేశించేందుకు ప్రయత్నిస్తుంటే వారిలో దాదాపు సగం మంది గుజరాతీలే ఉంటున్నారు. వారి ఆశను అడ్డుపెట్టుకొని నకిలీ ఏజెంట్లు అందిన కాడికి దండుకుంటున్నారు. యువతను అక్రమంగా దేశం దాటిస్తున్న 2925 మంది నకిలీ ఏజెంట్లను గుర్తించినట్లు విదేశీ వ్యవహారాల శాఖ గత డిసెంబర్లో రాజ్యసభకు వెల్లడించింది. వారిలో ఆంధ్రప్రదేశ్లో 471 మంది, తెలంగాణలో 113 మంది ఏజెంట్లు ఉన్నారన్నారు. కొంతమంది సరైన విధానంలో అమెరికా వెళ్తే మరికొంతమంది మోసగాళ్లైన ఏజెంట్లను నమ్మి వెళ్తారు. అక్కడకు వెళ్ళిన తర్వాత వారి పరిస్థితి దారుణంగా ఉంటుంది. ఎన్నెన్నో ఆశలతోటి దేశం దాటి వెళ్ళి అడుగడుగునా కన్నీటి కష్టాలతో పోరాడతారు. ఏటా అక్రమ రవాణాకు గురయ్యే లక్షలాది మందిలో కొందరిని వ్యభిచారంలోకి, మరికొందరిని మాదక ద్రవ్యాల రవాణాకు ఉపయోగించుకుంటారు. నిషేధిత డ్రగ్స్ను బెలూన్లలో నింపి మింగిస్తారు. మాదక ద్రవ్యాల రవాణా బాధితులను అంతర్జాతీయ సరిహద్దులు పంపుతారు. వీరిని డ్రగ్స్ మ్యూల్స్గా పిలుస్తారు. వారు తమ గమ్యస్థానానికి చేరుకున్న తర్వాత ఈ బెలూన్లను బాధితుల శరీరం నుంచి తీసుకుంటారు. ఇలాంటి నేరగాళ్లపై అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మాట్లాడుతూ కొందరు నేరగాళ్లు చాలా క్రూరంగా ఉన్నారని, వాళ్లను వాళ్ల సొంత దేశాలు కూడా పట్టుకోలేవని, అలాంటి నేరగాళ్లను గ్వాంటనామో బేలో వేయనున్నట్లు చెప్పారు. క్యూబాలోని గ్వాంటనామో బేలో జైలుకి ఉగ్రవాదులను బంధిస్తారని దీనికి పేరుంది. భూమి మీద నరకంగా ఈ జైలుని అభివర్ణిస్తుంటారు. సెప్టెంబర్ 11 దాడుల తర్వాత 2012లో అప్పటి అధ్యక్షుడు జార్జ్ బుష్ ఈ జైలును ప్రారంభించారు. 9/11 దాడుల్లో పాల్గొన్న వాళ్లను అమెరికా అక్కడ నిర్బంధించింది. ఇక్కడి ఖైదీలను మానసికంగా, శారీరకంగా వేధింపులకు గురిచేస్తుంటారు. డ్రగ్ పెడ్లర్లను కూడా ఇందులో ఉంచాలని అమెరికా ప్రభుత్వం నిర్ణయించుకుంది. అక్రమ వలసదారుల్లో పంజాబ్ నుంచి వెళ్లే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. 2024 సెప్టెంబర్ మధ్య మెక్సికో, కెనడాల మీదుగా తమ దేశానికి మొత్తం 29 లక్షల మంది వచ్చినట్లు US customs border protection విభాగం వెల్లడించింది. వీరిలో భారతీయులు 90,415 మంది ఉన్నారని, ప్రతి గంటకు సగటున 10 మంది ఇండియన్లు అమెరికాలోకి ప్రవేశించేందుకు ప్రయత్నిస్తుంటే వారిలో దాదాపు సగం మంది గుజరాతీయులే ఉంటున్నారు. వారి ఆశను అడ్డుపెట్టుకుని నకిలీ ఏజెంట్లు అందిన కాడికి దండుకుంటున్నారు. 36 ఏళ్ల జస్పాల్ సింగ్ను చట్టపరంగా అమెరికాకు పంపుతానని నకిలీ ఏజెంటు 30 లక్షల రూపాయలు కాజేశాడు. జనవరి 24న సింగ్ అక్రమ మార్గంలో అమెరికాకు వెళ్లే ప్రయత్నం చేశాడు. అమెరికా బోర్డర్ పెట్రోలింగ్ అధికారులు అతడిని అదుపులోకి తీసుకున్నారు. తాజాగా జస్పాల్ అమెరికా వలసదారుల విమానంలో పంజాబ్ చేరుకున్నాడు. అదే కాళ్లకు చేతులకు సంకెళ్లు వేసి మరీ స్వదేశానికి పంపారు. ఇలాంటి వారు ఎంతో మంది ఉన్నారు. 40-45 లక్షల రూపాయలు సమర్పించుకున్న వారు కూడా ఉన్నారు. కొన్నిసార్లు మాకు ఆహారం దొరికేది, మరికొన్నిసార్లు తినడానికి ఏమీ దొరకలేదని మైళ్ల కొద్దీ నడిచామని, అనేక కొండలు ఎక్కి దిగామని నకిలీ ఏజెంట్ల బారిన పడిన బాధితులు చెప్తున్నారు. దారిలో అనేక శవాలను చూశామని కూడా వారు చెప్తున్నారు. అక్రమంగా వలసపోయి అష్టకష్టాలు పడే భారతీయులు ఏం చెప్తున్నారంటే, చదువుకు తగ్గ ఉద్యోగం దొరక్కపోవడం, వ్యవసాయం గిట్టుబాటు కాకపోవడం, తోటివారు బంధువుల పిల్లలు ఏదోలా అమెరికా వెళ్లి ఇంటికి డబ్బులు పంపిస్తుండడం, ఆ కుటుంబాల ఆర్థిక పరిస్థితులు మెరుగుపడడంతో అమెరికా వెళ్లాలనుకున్నామని చెప్తున్నారు. అక్రమ వలసదారులు కొందరు కెనడా మీదుగా అమెరికా వెళ్తుంటే మరికొందరు దుబాయ్, కజకిస్తాన్, టర్కీ, గ్వాటమోలా మీదుగా మెక్సికో చేరుకొని అక్కడి నుంచి అడవి మార్గంలో ప్రయాణం సాగిస్తున్నారు. ఆ క్రమంలో మృత్యువు పాలైన వారెందరో. వేల మంది పౌరులు జీవనం వెతుక్కుంటూ అక్రమంగా విదేశాలకు వెళ్లడం ఏ దేశానికైనా అవమానమే. కాబట్టి ఉపాధి కల్పనకు, వ్యవసాయ ఉత్పత్తులకు గిట్టుబాటు ధరలను ప్రభుత్వం కల్పించాలి. అర్హులందరికీ సంక్షేమ పథకాలను అందజేయడంపైన దృష్టి సారించాలి. అప్పుడే భారతీయులు అక్రమ వలసదారులుగా మారరని సామాజికవేత్తలు చెబుతున్నారు.